హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ టెడ్డీ ఉంది చూడండి, మొన్న చూపించినాను కదా క్లీనింగ్ వీడియోలో, దాన్ని అంతా తీసి మళ్ళీ వాష్ చేసి మంచిగా రెడీ చేసుకున్నాము. ఇక్కడ చీకట్లో 5 అనుకుంటా మార్నింగే స్టార్ట్ అయినాను. సింగోటం వెళ్తున్నా, పిల్లల పుట్టింట్రుకలని పెట్టినా అదే చెప్పినా కదా, అక్కడికి వెళ్తున్నాను అనమాట చీకట్లోనే. ఇంకా మా వాడు కూడా వచ్చినాడు, ఇద్దరం కలిసి మధ్యలో ఒక చోట ఆగి టిఫిన్ చేస్తున్నాము. ఇంకా ఆకలి వేస్తుంటే మధ్యలో ఆగి టిఫిన్ చేసేసి స్టార్ట్ అవుదామని. టిఫిన్ చేసినాక టీ కూడా తాగాలి కదా, కొంచెం ఆయిల్ ఫుడ్ అవి తింటే టీ తాగితే మంచిదంట, మంచిగా అరుగుతుంది. నాన్ వెజ్ తిన్నా పూరి అట్లాంటివి ఏమన్నా తిన్నా టీ తాగాలంట. ఇంక ఇక్కడేమో స్టార్ట్ అయినాము మళ్ళీ టిఫిన్ చేసి. ఇంకా సింగోటం తిరునాళ్ళని చాలా ఫేమస్ అనమాట తెలంగాణనే, అది కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. సంక్రాంతి పోయిన తర్వాత మంచిగా తేరు అది చేస్తారంట, తేరు అది లాగుతారంట అక్కడ. నేనైతే ఎప్పుడు చూడలేదు కానీ ఫేమస్ అని అయితే విన్నాను అనమాట. బాగా మంచిగా జరుగుతుంది అక్కడ తిరునాళ్ళ. బాగుంది అక్కడ ప్లేసు, ఆ వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. ఇదేమో జర్నీ మధ్యలో కొంచెం అక్కడక్కడ షూట్ చేసుకుంటున్నాను అనమాట. కార్లో కాసేపు అట్లా బయట కాసేపు కొంచెం జర్నీ బోర్ రావద్దు కదా, అప్పుడప్పుడు అట్లా ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటే మనకు బోర్ అనిపించదు అనమాట. అట్లా ఒక గమ్మున కూర్చుంటే అసలు మనం గమ్మున కూర్చోలేండి, ఇంకా ప్రతి క్షణం ఏదో ఒకటి షూట్ చేసుకుంటూనే ఉండాలి, ఖాళీగా ఉండలేము కదా. నేనైతే అసలు ఖాళీగా ఉండను. షాప్లో ఉన్నాయి కాసేపు ఫోను, కాసేపు వర్క్, కాసేపు కుట్టడం, కాసేపు కస్టమర్లు, ఇంకా షాపులో ఉన్నంతసేపు ఇదే ఉంటుంది. ఖాళీగా అసలు ఎప్పుడు ఉండలేను, ఎక్కడ పోయినా ఉండలేనులేండి. ఇంకా అట్లా అలవాటు అయిపోయింది లైఫ్, ఏం చేద్దాం. బిజీ బిజీ బిజీగా ఉంటేనే హ్యాపీగా ఉంటుంది లైఫ్ అయితే. నాకు తెలిసి అందరు బిజీగా ఉంటేనే బాగుంటుంది, ఖాళీగా ఉంటే లేనిపోని ఆలోచనలు, లేనిపోని ఇది వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు బిజీగా ఉంటేనే హ్యాపీగా ఉంటాం నాకు తెలిసినంత వరకు అయితే. అంటే చిల్ అవ్వాలి, ఇప్పుడు అవుతున్నాను కదా ఇట్లా బయటకు వచ్చి అట్లా అప్పుడప్పుడు, ఎప్పుడు వర్క్ అనే కాదు, ఇట్లా బయటికి అప్పుడప్పుడు వెళ్తూ కొంచెం కొత్త ప్లేసులు, కొత్త మనుషులు, కొత్త వాతావరణం, అప్పుడు మైండ్ రీఫ్రెష్ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగే స్టార్ట్ అయినాను కదా, 5కి బస్ ఎక్కినానులేండి. 5కి ఎక్కితేనే అక్కడ 9:30 10కి స్టార్ట్ అవుతుంది ఫంక్షను. ఆ టైంకి అంతా వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ పెంట్లవెల్లికి దగ్గర అనమాట, ఏదో నదిలాగా ఉంటే అది కూడా కొంచెం షూట్ చేసిన. ఇంకా అక్కడక్కడ కొంచెం మనకు మంచిగా అనిపిస్తే నేను చేసుకుంటుంటాను అనమాట, నచ్చితే. ఇదండి ఇవాళ వీడియో, నా జర్నీ వీడియో అనొచ్చు ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఆ తర్వాత వీడియో స్టార్ట్ చేసి వెంటనే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా ఊరికి కూడా వచ్చేసినట్లున్నాము, పెంట్ల వెళ్ళిన ఏదో ఊరు మనకు కరెక్ట్గా తెలీదు, వచ్చేసినట్లే ఉన్నాం. సో మేము వెళ్ళేసరికి వాళ్ళు ఇంకా బయలుదేరలేదులేండి. మేము వెళ్ళిన తర్వాత అందరం కలిసి సింగోటం వెళ్ళామన్నమాట. ఇది పెంట్ల వెళ్ళే ఏదో మధ్యలో ఆగినాము. ఇదండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.